Like and share Mr. 179.
ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం, 51% ఫిట్మెంట్తో PRC అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. అపరిష్కృతంగా ఉన్న డిమాండ్లు, సమస్యలపై ప్రభుత్వ ఉద్యోగులు వెనక్కి తగ్గడం లేదు. ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన ఒక కరువు భత్యంతో ఉద్యోగులు శాంతించలేదు. చర్చలు, కమిటీలతో కాలయాపన చేసి ఆఖరకు ఒక డిఏ మాత్రమే ఇవ్వడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ తమ ప్రధాన డిమాండ్లు నెరవేర్చాలని స్పష్టం చేశారు. తెలంగాణ ఎన్జిఓ కేంద్ర సంఘం రాష్ట్ర కార్య సమావేశం గురువారం హైదరాబాద్లోని నాంపల్లిలో కేంద్ర సంఘం భవనంలో జరిగింది. సమావేశానికి టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుస్సేన్ ముజీ సహా అన్ని జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు. రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు హాజరయ్యారు. ఈ సమావేశంలో తమ సమస్యలపై కీలకంగా చర్చలు వేశారు. ప్రభుత్వ వైఖరితో తాము చేయాల్సిన కార్యాచరణపై చర్చించారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యల సాధన కోసం ప్రభుత్వంతో, మంత్రివర్గ ఉపసంఘంతో, ఆఫీసర్స్ కమిటీలతో సుదీర్ఘంగా చర్చించి ప్రధానంగా పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ల విభజన, సచివాలయంలో 12.5% కోటా అమలు, పెండింగ్ మెడికల్ బిల్లుల మంజూరు, డిఏ మంజూరు, కొన్ని శాఖలకు అదనపు పోస్టుల మంజూరు వంటి 16 సమస్యలు పరిష్కరించినట్లు సమావేశంలో టీఎన్జీఓ వివరించింది. జూలై 1, 2023 నుంచి 51% ఫిట్మెంట్తో PRC అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లు టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి హుస్సేన్ ముజీబ్ డిమాండ్ చేశారు. బకాయి పడిన మిగతా 4 డిఏలు మంజూరు, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, సిపిఎస్ రద్దు, గచ్చిబౌలి ఇళ్ల స్థలాలను సొసైటీ కేటాయించడానికి అడ్డుగా ఉన్న ప్రభుత్వ మెమోను రద్దు చేసి గచ్చిబౌలి టీఎన్జీఓస్ 2 ఫేస్ భూమిని టీఎన్జీఓ సొసైటీకి బదలాయింపు, హెల్త్ కార్డు విషయంలో స్పష్టమైన విధానం ప్రకటించాలని టీఎన్జీఓ డిమాండ్ చేసింది. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వానికి టీఎన్జీఓ నాయకులు డిమాండ్ చేశారు. టీఎన్జీఓ 80 సంవత్సరాల ఆవిర్భావ సభను హైదరాబాద్లో త్వరలో 1,00,000 మంది ఉద్యోగులతో నిర్వహిస్తామని ప్రకటించారు. టీఎన్జీఓ సంఘం ఎల్లప్పుడూ ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూ పెండింగ్ సమస్యల సాధన కోసం పోరాటాలకు వెనకడుగు వేయదని స్పష్టం చేశారు. త్వరలోనే ఉద్యోగుల అన్ని సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సమావేశంలో టీఎన్జీఓ నాయకులు కస్తూరి వెంకటేశ్వర్లు, సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.